హాయ్ అండి, welcome back to Vijaya home recipes. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. దేవి నవరాత్రిలో భాగంగా 11వ రోజు అమ్మవారి అలంకరణ శ్రీ రాజరాజేశ్వరి దేవిగా దర్శనమిస్తారండి. ఈరోజు అమ్మవారి నైవేద్యం గుడాన్నం. ముందుగా కుక్కర్లోకి ఒక కప్పు బియ్యాన్ని తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి 2 కప్పులు వాటర్ తీసుకొని మూత సెట్ చేసి మీడియం ఫ్లేమ్లోనే 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మరొక పక్క 2 కప్పులు బెల్లాన్ని తీసుకొని మనం ఏ కప్పుతో బియ్యం తీసుకున్నామో ఆ కప్పుతో 2 కప్పులు బెల్లాన్ని తీసుకోండి. ఇందులోనే అరకప్పు నీళ్ళని తీసుకొని బెల్లాన్ని కరిగించాలి. పాకం ఏమి అవసరం లేదండి. ఈలోపు 3 విజిల్స్ తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తే చూడండి, అన్నం మెత్తగా ఉడికింది. అన్నాన్ని ఇలా మెదుపుతూ కలిపారంటే ఒక్కొక్క మెతుకు 2-3 ముక్కలుగా అయితే సరిపోతుందండి. కరిగిన బెల్లాన్ని వడకట్టుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న బెల్లం పాకంలోకి ఉడికించుకున్న అన్నాన్ని తీసుకొని అంతా కలిసేలా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇందులో నెయ్యిని కొంచెం కొంచెం వేస్తూ ఉండాలి. మనం తీసుకున్న ఒక కప్పు బియ్యానికి అరకప్పు నెయ్యిని తీసుకొని ఇలా మధ్య మధ్యలో వేస్తూ ఉండాలి. అన్నంలోని నీరు తగ్గి దగ్గరకు వచ్చేటట్లుగా మీడియం టు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. ఇప్పుడు ఒకసారి 1 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకొని కొంచెం కొంచెం వేస్తూ ఉడికించండి. పాకం అనేది దగ్గర పడిన తర్వాత మరొక టేబుల్ స్పూన్ నెయ్యిని తీసుకొని ఈ కన్సిస్టెన్సీ రాగానే మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని దీన్ని బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మరొక టేబుల్ స్పూన్ నెయ్యిని తీసుకొని ఉడికించండి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుందండి. సో ఇలా బాగా ఉడికి నెయ్యి సపరేట్ అవుతుందంటే గుడాన్నం రెడీ అయినట్లే. ఇందులోకి పచ్చకర్పూరం కొంచెం తీసుకొని హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని తీసుకొని బాగా కలపండి. పోపు గిన్నెలోకి 2 టేబుల్ స్పూన్స్ మిగిలిన నెయ్యిని తీసుకొని కొన్ని చిన్న ముక్కలుగా కట్ చేసిన కొబ్బరి ముక్కలను తీసుకొని కొంచెం ఫ్రై అయ్యాక జీడిపప్పులను తీసుకొని దోరగా ఫ్రై అయ్యాక కిస్మిస్లను తీసుకొని చక్కగా ఫ్రై చేసి గుడాన్నంలోకి తీసుకోండి. అంతేనండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన గుడాన్నం కమ్మగా గుడిలో పెట్టే ప్రసాదంలా రెడీ అయిపోయింది. గుడాన్నం ప్రసాదం మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కమెంట్స్లో తెలియజేయగలరు. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.